హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా అండి? ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, నేనైతే చేయబోతున్నాను అన్నమాట. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నేనైతే మెంతికూర టమాటా వేసి చేశానండి. మెంతికూర తెలుసు కదా, చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి మెంతికూర టమాటా. మెంతికూర పప్పు వండుకోవచ్చు, మెంతికూర టమాటా వండుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే నేను మెంతికూర పప్పు అనేది చాలాసార్లు వండాను. ఈసారి అయితే ఇలా ట్రై చేశానండి. ఓన్లీ టమాటాలు మెంతి కూర వేసి వండాను అన్నమాట. చాలా చాలా సూపర్గా ఉంది, ఎమ్మి ఎమ్మి. ఎందుకంటే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. చూసారా, ఇక సీజన్ కదండి, ఇప్పుడు ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఈ చలికాలంలో ప్రతి ఒక్క ఆకుకూర కూడా వస్తానే ఉంటుంది. దాదాపు వారం అవుతుందండి ఆకుకూరలు అయితే మొదలైనవి అన్నమాట. ఇక నేను మెంతి కూర తీసుకున్నాను, నిన్న ఈవినింగ్ మెంతి కూర తీసుకున్నాను. ఇక సండే అనుకోవచ్చు బహుశా మీరు, ఏంటి శారదా ఇవాళ సండే కదా చికెన్ కదా అనుకోవచ్చు. బట్ నేను వండలేదండి, ఎందుకంటే నాకు చికెన్ నాన్ వెజ్ కంటే ఇలా ఆకుకూర పప్పులు అండ్ కూరగాయలు తినటమే చాలా ఇష్టం అన్నమాట. అలాగే మా వారు కూడా, బట్ ఇంకా టైంకి తీసుకురాలేదు, లేడు కూడా. అందుకోసమే నేనైతే ఈ మెంతికూర టమాటా అయితే కడుపు నిండా తినొచ్చు అని మెంతికూర టమాటా అయితే వండేసాను కూడా. ఇక తినబోతున్నాను. చాలా చాలా బాగుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఒకసారి మెంతికూర టమాటా ట్రై చేయండి. మరి ఎలా ఉంది అనేది మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, thank you for watching.